ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరల తంబురలను వాయింతువు, సంభ్రమపడువారి నాట్యములలో కలిసెదవు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయంలో ఇశ్రాయేలీల యొక్క మరి పడిపోయినటువంటి స్థితి నుండి మరలా దేవుడు వారిని పైకి లేవనెత్తాలని, వారు మరలా తిరిగి యథాప్రకారంగా వారి జీవితాలు కొనసాగాలని దేవుడు ఆశించి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వారు ఆ విధముగా ఉండటానికి కారణం ఏమిటంటే, వారు దేవుడు అనుగ్రహించినటువంటి కృపను, దేవుడు వారి పట్ల చూపిస్తూ వచ్చినటువంటి తన ప్రేమ దయను వారు వ్యర్థం చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే దేవుడు వారి పట్ల చూపించిన ప్రేమ, దయ, కనికరమును, కృపను వారు వ్యర్థము చేసి దేవుని మీద తిరుగుబాటు చేస్తూ వచ్చారు. ప్రియులారా, అయితే దేవుడు ప్రేమగల దేవుడు కాబట్టి, ఆయన క్షమించటానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగిన వాడు కాబట్టి అనేకసార్లు మరి యూదా ప్రజలను కావచ్చు, ఇశ్రాయేలు ప్రజలను కావచ్చు, దేవుడు మరలా మరలా దర్శించి తన యొక్క దాసులను, ప్రవక్తలను వారి దగ్గరకు పంపిస్తూ వచ్చాడు, హెచ్చరిస్తూ వచ్చారు. చూసారా? అయినప్పటికీ ఇశ్రాయేలు యొక్క ప్రజలు, యూదా ప్రజలు ఎంతో మొండిగా దేవుని మీద తిరుగుబాటు చేస్తూ వారి మాట ఆలకించలేదు, దేవుణ్ణి విసిగిస్తూ వచ్చారు. అందుకనే వారు ఎంతో నష్టాన్ని వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు. ప్రియులారా, కాబట్టి ఇశ్రాయేలీల వల్లే ఈనాడు అనేకసార్లు మనము కూడా దేవునికి విరోధముగా నడుచుకుంటూ ఉన్నాం. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను వ్యర్థము చేసుకుంటూ ఉన్నాం.
దేవుడు ప్రేమించి మన పట్ల చూపిస్తున్నటువంటి తన యొక్క మంచితనాన్ని మనం వ్యర్థము చేసుకొని దేవునికి విరోధంగా నడుస్తూ ఉన్నాం. మనలో ఉన్నటువంటి కఠినమైనటువంటి వైఖరిని బట్టి, మాట విననటువంటి పరిస్థితిని బట్టి మనము దేవుని మీద ఎంతో తిరుగుబాటు చేసేవారముగా ఉంటూ ఉన్నాం. ప్రియులారా, మరి ఇశ్రాయేలు ప్రజలు ఎంత వేదన అనుభవిస్తూ వచ్చారో ఒక మాట మనం చూద్దాము. మరి న్యాయ విలాపవాక్యాలు విలాపవాక్యములో ఒకటో అధ్యాయంలో మరి ఇక్కడ కొన్ని మాటలు రాయబడుతూ వచ్చినాయి. ప్రియులారా, అంటే ఎందుకు ఈ మాటలు చదువుతున్నామంటే వాళ్ళు ఎంత నష్టపోయారో వారి యొక్క మూర్ఖత్వాన్ని బట్టి, వారి యొక్క తిరుగుబాటుతనాన్ని బట్టి వారు ఎంతగా నష్టపోయారో ఇక్కడ అక్కడక్కడ రాయబడుతూ వచ్చినాయి. ప్రియులారా చూడండి, ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆనందభరితమైన జనభరితమైనటువంటి పట్టణము ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతమాయను, అది విధవరాలి వంటిదాయను, అన్యజనులలో ఘనతకెక్కినది, సంస్థానములలో రాజకుమార్తె అయినది, ఎట్లు పన్ను చెల్లించున్నదైపోయెను. చూశారా ప్రియులారా, ఒకప్పుడు దేవుడు వారి పట్ల చూపించినటువంటి ప్రేమను బట్టి, దయను బట్టి వారు ఎంతగానో వర్ధిల్లుతూ ఎంతగానో సంతోషంగా ఉంటూ వచ్చారు. అయితే ప్రియులారా, వారు దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి కారణాన్ని బట్టి వాళ్ళు ఇప్పుడు ఏమైపోయారంటే, జనభరితమైనటువంటి పట్టణం ఏమైపోయిందంటే ఏకాకి అయిపోయింది. అందరినీ మరి వారు శత్రువులు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు, చెరపట్టుకుని తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరు లేరు. ఒకప్పుడు కళకళలాడుతూ ఉన్నటువంటి పట్టణం ఇప్పుడు ఏకాకి అయిపోయింది. చూసారా ప్రియులారా? అంతేకాదు, విధవరాలు వంటిదైపోయిందంట. ప్రియులారా, అన్యజనులలో ఘనతకెక్కినది, రాజకుమార్తెలాగా ఉన్నటువంటి ఈ పట్టణాలు ఇప్పుడు పన్ను చెల్లించేటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. అలా ఉంది, ఎందుకంటే వారు అలాంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు. ప్రియులారా చూసారా? ఇంకా ఐదో అధ్యాయం విలాపవాక్యాలు ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పదిహేనో వచనంలో ఒక మాట ఉంది. ప్రియులారా, సంతోషము మా హృదయమును విడిచిపోయెను, నాట్యము దుఃఖముగా మార్చబడి ఉన్నది, మా తల మీద నుండి కిరీటము పడిపోయెను, మా మేము పాపము చేసి ఉన్నాము, మాకు శ్రమ. చూసారా ప్రియులారా, ఎంతగా వాళ్ళు నష్టపోతూ వచ్చారు.
సంతోషం అంట వారి హృదయాన్ని వదిలి వెళ్ళిపోయిందంట. ఇప్పుడు వారి హృదయంలో సంతోషం లేదు, అంత దుఃఖమే, అంత వేదనే, కలవరమే. చూసారా? అంతేకాదు, నాట్యం అంట దుఃఖముగా మార్చబడుతూ వచ్చింది. ఇది వారి యొక్క పరిస్థితి, ఇది వారి యొక్క పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు వాగ్దానం చేస్తున్న మాట ఏమిటంటే, ప్రియులారా, ఇశ్రాయేలు కన్యక నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును. కాబట్టి దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు, నేను నిన్ను కట్టిస్తాను, నేను నిన్ను కట్టిస్తా. చూసారా, నిన్ను కట్టింతును. ప్రియులారా, దేవుడు తన యొక్క మాటను నెరవేర్చి, దేవుడు తన యొక్క మాటను నెరవేర్చి అన్యరాజులను ఉపయోగించుకొని దేవుడు మరలా తిరిగి ఆ పట్టణాన్ని కట్టిస్తూ వచ్చాడు. దేవుని యొక్క మందిరాన్ని కట్టిస్తూ వచ్చాడు. చూసారా, దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యములు ఇవే. ప్రియులారా, దేవుడు ప్రేమ కలిగిన వాడు. అనేక మార్లు ఒకవేళ కోపముతో మనల్ని శిక్షించవచ్చు మన దోషములను బట్టి, అయితే మరలా తిరిగి సమకూర్చటానికి ఆయన ఇష్టపడేవాడు. ప్రియులారా, చూసారా, కోపించుచునే వాత్సల్యము పుడుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆయన కోపిస్తూనే ఉన్నాడు, కానీ దినదినము నూతనముగా తన వాత్సల్యత నూతనంగా కనబరుస్తూ ఉన్నాడు. చూసారా, ఎందుకంటే ఆయన ప్రేమ అలాంటిది, ఆయన దయ అలాంటిది. ప్రియులారా, వాక్యం వింటున్నటువంటి నీవు కూడా ఒకప్పుడు చక్కగా ఎంతో దేవుని యందు సంతోషిస్తూ ఆనందిస్తూ దేవుని సద్ది సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు, ఆ ప్రార్థన దేవుడు ఆలకించినప్పుడు, జవాబిచ్చినప్పుడు ఎంతో సంతోషిస్తూ వచ్చావు కదా. అంతేకాదు ప్రియులారా, మరి దేవునితో సహవాసము చేస్తూ దగ్గర సంబంధాన్ని కలిగి ఉండి ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని నీవు అనుభవిస్తూ వచ్చావు కదా. అయితే ఎక్కడో ఏదో దేవునికి విరోధముగా చేసినటువంటి పాపమును బట్టి ఆ సంతోషం పోయిందా? ఆ దుఃఖము మరలా నీ హృదయాన్ని ఏలుబడి చేస్తుందా? సంతోషాన్ని పోగొట్టుకొని, ఆనందాన్ని పోగొట్టుకొని, దేవునితో ఉన్నటువంటి మరి సత్సంబంధాన్ని పోగొట్టుకొని ఆ విధంగా బాధతో దుఃఖముతో ఉన్నావా? ప్రియులారా, దేవుడు నీతో కూడా చెప్తూ ఉన్నాడు, ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టిస్తాను. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నేను నిన్ను మరలా తిరిగి కట్టిస్తాను అంటున్నాడు. తర్వాత మాట, ప్రియులారా, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడువారి నాట్యములలో కలిసెదవు. నీవు మరలా తంబురలను వాయిస్తావు, సంభ్రమపడువారితో నాట్యములలో కలిసెదవు. చూసారా? అంటే తంబురలు వాయించటము, తర్వాత నాట్యమాడటము, ఇది దేనికి గుర్తుగా ఉంది? సంతోషం, ఆనందం. ప్రియులారా, నీవు మరలా అని దేవుడు చెప్తున్నాడు. మరలా అంటే మరలా అంటే ప్రియులారా, ఒకప్పుడు ఉంది కానీ ఇప్పుడు పోగొట్టుకున్నాం. దానిని మరలా తిరిగి ఇవ్వాలని దేవుడు కోరుతూ ఉన్నాడు, దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, విలాపవాక్యాలు ఐదో అధ్యాయము మరి ఇరవై ఒకటో వచ్చి ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంది. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగొచ్చేము. ప్రియులారా, వారు ఎంతో దుఃఖముతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయ్యా, మా పూర్వస్థితి మరలా మాకు కలుగొచ్చాయి, మా పూర్వస్థితి మరలా మాకు కలుగొచ్చాయి. దేవుడు అంటున్నాడు, నేను మీకు మరలా తంబురలను, నాట్యములను, మరి నాట్యమాడతావు, తంబురలను వాయిస్తావు అని దేవుడు చెప్తున్నాడు. వారు చేస్తున్నటువంటి ప్రార్థన, మా పూర్వస్థితి మరలా మాకు దయచేయండి, మా పూర్వస్థితి మరలా మాకు దయచేయండి. ప్రార్థన చేస్తుంటే దేవుడు కూడా వాగ్దానం చేస్తున్నాడు, మరలా మీకు సహాయం చేస్తాను, తిరిగి కడతాను. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క ప్రేమను బట్టి, దయను బట్టి నీవు కూడా దేవుని సన్నిధిలో ఇలాగ ప్రార్థన చేయవచ్చు. అయ్యా, మా నా పూర్వస్థితి మరలా నాకు దయచేయవా, నేను నీ యందు సంతోషించలేకపోతున్నా, నీ యందు ఆనందించలేకపోతున్నా, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే నాకు ఒక భారంగా ఉంటుంది, ప్రార్థనలో నేను సంతోషించలేకపోతున్నా, వాక్యం చదువుతూ ఉంటే వాక్యంలో నేను ఆనందించలేకపోతున్నా, భారంగా ఉంది. అయ్యా, నేను మరలా తిరిగి నా హృదయంలో గొప్ప సంతోషం, ఆనందం ఉంచి ప్రార్థించే సమయంలో, వాక్యమును చదివే సమయంలో మరలా నాకు ఆనందాన్ని, సంతోషాన్ని పుట్టించవా అని దేవుని సన్నిధిలో అడుగుతూ వచ్చినట్లయితే దేవుడు కనికరము గల దేవుడు, దయగలిగిన దేవుడు, అలాగున దేవుడు మనకిస్తాడు. అంతేకాదు ప్రియులారా, మరి యాభై ఒకటవ కీర్తనలో దావీదు కూడా ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలో, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. కాబట్టి దావీదు చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నాడు, దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. అందుకని ఆయన ప్రార్థన చేస్తున్నాడు దేవుని దగ్గర, ఏమని? రక్షణ ఆనందాన్ని మరలా నాకు పుట్టించవా, ప్రియులారా, కాబట్టి ఆయన మరలా మనకిస్తాడు. ఏదైతే పోగొట్టుకున్నామో, ఏదైతే నష్టపోతూ వచ్చామో ఆయన మరలా ఇస్తాడు. నీవు కూడా వారికిలాగా, దాని దావీదులాగా, ఇస్రాయేలీలాగా ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే దేవుడు ఏదైతే పోగొట్టుకున్నావో దేవుడు నీకు మరలా అనుగ్రహిస్తాడు. నీకు శాంతి సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసు ప్రభువా, దేవా, మరి ఇశ్రాయేలు కన్యక నేను మరలా తిరిగి కట్టిస్తానని చెప్పావు. అంతేకాదు, సంభ్రమపడువారు, నాట్యమాడువారు మరలా మీ మీ విషయంలో నేను మరలా అలా చేస్తానని చెప్పారు. యేసయ్యా, మీకు స్తోత్రాలు నాయన. మీ మాట ప్రకారమే ఇశ్రాయేలీల పక్షముగా, యూదావారి పక్షముగా మీరు కార్యము చేస్తూ వచ్చారు. వారిని మరలా తిరిగి కడుతూ వచ్చారు. వారి హృదయాలలో, జీవితాలలో సమాధానం, సంతోషం వారి హృదయాల్లో మీరు అనుగ్రహించారు. యేసయ్యా, మీరు మాట తప్పని దేవుడు అయ్యా. కాబట్టి నాయన, మరి వాక్యం వింటున్నటువంటి నీ ప్రజలు ఎవరైతే అలాంటి పరిస్థితిలో ఉన్నారో నాయన, సంతోషాన్ని ఆనందాన్ని పోగొట్టుకొని దేవా మీకు దూరంగా ఉంటున్నారో తిరిగి వారు మరలా తిరిగి మీ వద్దకు రాగలిగినట్లుగా మీరు ఆకర్షించండి, ఒప్పించండి ప్రభా, సహాయం చేయండి నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రార్థన అంశాలన్నీ ప్రభా జ్ఞాపకం చేసుకోండి. పాల్ సహోదరుడు తనకు రక్షణ అనుగ్రహించండి. మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. అలాగే శ్యామల సహోదరి నాయన తనకు మంచి ఆరోగ్యం దయచేయండి, మీరే సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి. శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుటుంబంలో దేవా నెమ్మది సమాధానం దయచేయండి ప్రభా. అయా తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. సహోదరికి మంచి భవిష్యత్తు దయచేయండి. ఇల్లు అమ్మాలనుకుంటున్నారు, ఆ ఇంటికి మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి దేవా, కృప చూపించండి. అంతేకాదు తండ్రి, మరి సైమన్ పీటర్ సహోదరుడు కార్పెంట్ వర్క్ చేస్తూ ఉన్నాడు, ఆ వర్క్ను మీరే దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తనకున్నటువంటి సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి దేవా, సహాయం చేయండి. అంతేకాదు తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా, కరుణించము, కటాక్షించము నాయన ప్రభా, సహాయం చేయండి. ఎర్రమ్మ సహోదరి తండ్రి జ్ఞాపకం చేసుకోండి, తనకు మంచి ఆరోగ్యం దయచేయండి. అద్భుతమైనటువంటి నీ కార్యమును జరిగించండి ప్రభా, సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, మరి తండ్రి మహేష్ సాయి కుమార్ వారి గురించి ప్రార్థన చేస్తున్నాం, నీట్ ఎగ్జామ్స్ గురించి. అయ్యా నాయన, మరి మే నెల ఐదో తారీఖున ఎగ్జామ్స్ ఉన్నాయి, అయ్యా కరుణించు నాయన.
వారికి మంచి నాయన ర్యాంక్ వచ్చినట్లుగా సహాయం చేయండి. మీ పరలోక సంబంధమైన మీ జ్ఞానం దయచేయండి తండ్రి, కృప చూపించండి. వందనములు, స్తోత్రాలు. మా ప్రార్థన ఆలకించారని నమ్ముతున్నాం దేవా. పగలంతా మీరే కాపాడి భద్రపరచండి ప్రభా, సహాయం చేయండి. మా పని పాటల్లో మీరే తోడుగా ఉండి నడిపించండి. మా రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.